చందు అయితే వల్లి చేయిని తీసుకో పట్టుకొని బయటికి తీసుకొస్తూ ఉంటాడు. దాంతో వల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి బా బా ఏం చేస్తున్నావు బావా అని అంటుంది వల్లి చందుతోటి. దాంతో చందు వల్లి వైపు కోపంగా చూస్తూ ఏం చేస్తున్నానని మీ ఇంటికి తీసుకెళ్తున్నా అని అంటాడు. దాంతో వల్లి షాక్ అయిపోయి ఎందుకు బావ ఏమైంది, అంత విషయం ఏమైందో చెప్పండి అని అంటుంది వల్లి. దాంతో చందు ఏమైందా, మీ నాన్న ఏ చెక్ ఇచ్చాడో తెలుసా, దొంగ చెక్ ఇచ్చాడు అని అంటాడు చందు. దాంతో వల్లి చందు వైపు అలా చూస్తూ ఉంటుంది. వల్లి షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. చందు మాత్రం ఇప్పుడు ఆ చెక్ సేటు తీసుకొని ఇంటికి వచ్చాడు తెలుసా, కొంచెం ఉంటే ఎవరైనా చూస్తుండేవాళ్ళు, కొంచెం లేట్ అయితే చాలు అని అంటాడు చందు. నేను ఆ సేటు దగ్గర పది లక్షలు అప్పు చేసి నీ కోసం పెళ్ళి కోసం అని ఇచ్చాను, కానీ పావలా లేదు మీ దగ్గర నుంచి, ఆ చెక్ అది చెక్ అది కూడా డూప్లికేట్ చెక్ ఇచ్చారు అని అంటాడు దాని చందు. దాంతో వల్లి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. బావ అది కాదు బావ, ఇది కాదు బావ అని అంటుంది వల్లి. కానీ వల్లితో చందు ఇలా అంటాడు, లేటు వచ్చిన విషయం ఒక్క నిమిషం లేట్ అయినా ఇంట్లో ఎవరన్నా చూసినా ఆరా తీసేవారు. అప్పుడు నా పది నేను తీసుకున్న పది లక్షల గురించి, మీ కుటుంబం గురించి, నీ గురించి, ఈ పెళ్ళి ఎలా జరిగిందనే దాని గురించి కూడా తెలిసిపోయేది అని అంటాడు చందు. దాంతో వల్లి అలా చూస్తూ ఉంటుంది, చందుని బాధపడుతూ ఉంటుంది. కానీ వల్లి అయితే వల్లి ఇప్పుడు ఏం చేయాలి బా, నేను ఫోన్ చేస్తాను ఆగు, మా అమ్మమ్మ వాళ్ళకి ఎందుకు దొంగ చెక్ ఇచ్చారు అని అడుగుతాను అని అంటుంది వల్లి. దాంతో చందు మాత్రం అవసరం లేదు, మనం మీ ఇంటికి వెళ్దాం దా అని లాక్కొని వెళ్తూ ఉంటాడు చేయి పెట్టుకొని బయటికి. ఈరోజు ఎపిసోడ్ ప్రోమో ముగిసిపోతుంది. Please subscribe my channel.